వారికి నియామక పత్రాలను అందించే కార్యక్రమాన్ని చేపట్టడానికి కొరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మరి నేటి సమావేశాన్ని నిర్వహిస్తున్న పెద్దలు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ రాజుల బాలయ్య గారు మన గుండూరు కాపు సంఘం జిల్లా అధ్యక్షుడు ఉప్ప దేవన్న గారు బీసీ సాధికారత సంఘం జిల్లా కార్యదర్శి తీగల శేఖర్ గౌడ్ గారు మరి యువత ప్రధాన కార్యదర్శి ఉజ్జన్ శివరామ్ గారు మరి మహిళా ఉల్లాసంగా పాల్గొని ఉత్తరంగా నియామకం కాపాడనున్న పట్టణ మెయిన్ కమిటీ యువత కమిటీ మహిళా కమిటీ మీ అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను బీసీ సాధికారిత సంఘం బలోపేతం కావడానికి కొరకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో గ్రామస్థాయి నుండి జిల్లా స్థాయి వరకు కమిటీలను మరి వాటి అనుబంధ కమిటీలను ఏర్పాటు చేయాలన్న లక్ష్యంతో ఉద్దేశంతో మరి ఈనాడు జిల్లాలోని అన్ని ప్రాంతాలలో కమిటీలు వేయడం జరుగుతుంది జనాభా ప్రాతిపదిక పైన బీసీలకు రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా విద్య ఉద్యోగపరంగా తదితర అన్ని రంగాలలో సంక్షేమ కార్యక్రమాలలో సరియైన ప్రాతినిధ్యం కల్పించాలని కోరుతూ ఈ బీసీసీ సంఘం మరి ముందుకు వెళ్ళడం జరుగుతుంది మరి జనాభాను బట్టి చూస్తే ప్రతిసారి ప్రతి ఎన్నికల్లో జనాభా ప్రాతిపదిక పైన బీసీలకు సరి అయిన ప్రాతినిధ్యం కల్పించడం లేదు సంక్షేమ కార్యక్రమాలలో కూడా అరకొర నిధులు కేటాయించడం జరుగుతుంది కాబట్టి జనాభా ప్రాతిపదిక పైన మాకు బీసీలను అన్ని రంగాలలో ప్రాతినిధ్యం కల్పించాలని కోరుతూ ఈ బీసీ ఆర్గనైజేషన్ ప్రారంభించడం జరిగింది మరి బీసీ సంఘానికి అనుబంధ సంఘాలకు కూడా విద్యార్థి సంఘం ఉన్నది విద్యార్థులకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి విద్యార్థుల కాలేజీలలో సీట్లు దొరకడం విషయంలో మరి రాష్ట్రాలలో సౌకర్యాల విషయంలో వాళ్లకు స్కాలర్షిప్స్ రావడంలో మరి ఫీజు ఎంబర్స్మెంట్ రావడం వంటి చాలా సమస్యలు యువత కూడా చాలామంది విద్యను అభ్యసించి గ్రాడ్యుయేట్స్ అయ్యి నిరుద్యోగంలో ఉన్నారు వారికి ఉపాధి లేదు మహిళలకు కూడా సంక్షేమ కార్యక్రమాలు కూడా మరపర సౌకర్యాలు ఉన్నాయి ఈ విధంగా మరి ఎన్నో సమస్యలు ఉన్నాయి కాబట్టి వాటి సమస్యలన్నింటినీ పరిష్కారం కొరకు మరి బీసీ సాధికారత సంఘానికి అనుబంధ సంఘాలను కూడా బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో మరి ఈరోజు అనుబంధ సంఘాలను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి మరి ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ మరి బీసీ జనాభాను బట్టి ప్రాతినిధ్యం కల్పించాలని గత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో బీసీలకు చేసిన వాగ్దానాలను చట్టబద్ధంగా అమలుపరచాలని మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బీసీ జనాభా ప్రకారంగా మరి రానున్న రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో నిధులు కేటాయించాలని మరి కేంద్ర ప్రభుత్వం కూడా జనగణన కార్యక్రమం చేపట్టడంలో కులగణన కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము కేంద్ర ప్రభుత్వంలో కూడా బీసీల కొరకు ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము స్థానిక సంస్థలనే కాకుండా చట్ట సభల్లో కూడా మరి బీసీలకు రిజర్వేషన్లు కల్పించి చట్ట సభల్లో కూడా మరి అన్ని కులాల వారు ప్రవేశించే విధంగా అడుగు పెట్టే విధంగా ప్రభుత్వాలు అవకాశాలు కల్పించాలని సందర్భంగా తెలియజేస్తున్నాము బీసీ కుల చేతి వృత్తులు రోజు రోజుకు కనుమరుగై బీసీలకు ఉపాధి లేక జీవనోపాధి కష్టంగా మారి బ్రతికే బరువై గల్ఫ్ దేశాలకు వెళ్తున్నాము మరి బీసీ కులానికి చెందని వారు ఇతర కులాల వాళ్ళు పెద్ద పెద్ద పెట్టుబడులను పెట్టి బీసీ కులాలకు సంబంధించిన చేతి వస్తువులను మిషనరీల ద్వారా తయారు చేసి విక్రయించడం వల్ల వాటితో బీసీ కులాలు బలైన వర్గాలు అట్టడుగు వర్గాలు దారిద్ర్య రేఖ దీవనున్న వర్గాలు పెట్టుబడులు పెట్టి పోటీ పడలేక జీవనోపాధి కష్టంగా మారుతుందని కాబట్టి అన్ని బీసీ కుల సంఘాలకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక కార్పొరేషన్లను ఏర్పాటు చేసి కార్పొరేషన్లకు తగిన నిధులను కేటాయించి ఆ కార్పొరేషన్ల ద్వారా కుల వృత్తులకు సంబంధించిన మిషనరీలను అందించి కనుమరుగైతున్న కుల వృత్తులను కాపాడి గతంలో మాదిరిగా బీసీ కులాలు దర్జాగా పులవృత్తులు చేసుకుంటూ ఎలా బతికారో ఆ పరిస్థితి నాటి పరిస్థితి మళ్ళీ ఈరోజు తీసుకురావాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతున్నాం